లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి MeadiFx app.
Welcome to MeadiFx. కొత్త ఇంట్లో అడుగుపెట్టే ముందు ఎందుకు పాలు పొంగిస్తారంటే ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త పాత్రల్లో పాలు పొంగించడం హిందూ సాంప్రదాయం ఆచారంలో అంతర్భాగంగా పరిగణించబడుతుంది. విశ్వాసం ప్రకారం గృహప్రవేశ సమయంలో పాలు పొంగిస్తే ఇంటిలో సుఖ సంతోషాలు కలిగి కూడా పొంగుతుంటాయని విశ్వాసం. క్షీరన్నం చేస్తారు. పొంగిన పాలలో బియ్యం, బెల్లం వేసి తయారు చేస్తారు. దీనిని దేవతలకు నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరం ప్రసాదంగా పంపిణీ చేస్తారు. గృహప్రవేశం సమయంలో పాలు పొంగితే ఆ ఇంటిపై, ఇంటి సభ్యులపై దేవుడి ఆశీర్వాదం ఉంటుందని నమ్మకం. అందుచేత కొత్త ఇంట్లోని వంటగదులు తప్పనిసరిగా పాలు పొంగించాలి. అలాగే గృహప్రవేశం రోజున కొత్త వంటశాలలో కొత్త పాత్రల్లో పాలు పోసి ముందుగా వాయువుకు పూజ చేసి ఆ తర్వాత పాలు మరిగించాలి. పాలు పొంగిన తర్వాత క్షీరన్నం తయారు చేసి సత్యనారాయణ వ్రత కథ పూజలో దేవతకు నైవేద్యంగా సమర్పించాలి. హోమం పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు కూడా పరమన్నం ప్రసాదంగా పెట్టి వారి ఆశీస్సులు తీసుకోవాలి. ఆహుతులకు ప్రసాదంగా పంచండి.